అస్మద్గురుభ్యో నమః. నిన్నటి పాసురంలో వారు పరమాత్మను ప్రార్థించడం, గుహలో నుండి బయలు వెడలినటువంటి సింహము ఒకసారి ముందుకు వెనుకకు ఆ జూలును విదిలించుకొని గుహలో నుండి వచ్చినట్లుగా శౌర్యంగా, పరాక్రమంగా, గంభీరంగా మీరు రావాలి. ఎట్లా ఉన్నది సింహము? ఈయనే పరమాత్మ ఒక సింహం. ఆయన యొక్క జూలు కానీ అది ఆయన గాంభీర్యం. పరమాత్మకు ఏం పేరున్నదంటే సర్వరస సర్వగంధ, అన్ని రసములు ఆయనలో ఉన్నాయి, అంత పరిమళము ఆయనలో ఉన్నది. అమ్మవారు పరిమళ స్వరూపిణి, స్వామివారు కూడా పరిమళ స్వరూపుడు. ఆ విధంగా వీరు ప్రార్థించారు. ప్రార్థించగానే మరి స్వామివారు గోపికల యొక్క కోరికను మన్నించి చక్కగా సింహాసనాన్ని అధిష్ఠించారు. అది సింహాసన పాటు అని మనం అనుకున్నాం, చెప్పుకున్నాం. ఇక్కడ ఇప్పుడు మంగళాశాసన పాటు. ఆ సింహాసనం మీద కూర్చున్నటువంటి భగవంతునికి, కృష్ణ పరమాత్మకు వీరు మంగళాశాసనం చేస్తున్నారు. మరి ఆ పాసురాన్ని ఒకసారి అనుసంధానం అంటే పాడుకొని దాని యొక్క వివరాలు, తాత్పర్యం, భావం మనం తెలుసుకుందాం. అన్ని ఊళహమళందాడిబోత్తి షణ్ణెంగు తెల్లెంగై చెత్తాయి తిరళబోత్తి పొన్నొచ్చగడము దత్తాయి పొగడుబోత్తి కన్ను కునిలా ఎడుందాయ్ కడలబోత్తి కున్ను కుడయా ఎడుత్తాయి గుణం బోత్తి వెన్నుపగై కడుక్కుం నిన్ కయ్యిల్ వేల్ పోత్తి ఎన్నెన్నోం సేవగమే ఏత్తి పరైగొల్వాన్ ఇనియాం వందోం ఇరంగు ఏలోరెంబావాయ్. పరమాత్మ శిష్టరక్షణ చేయడం కోసమే చాలా అవతారాలు ఎత్తినారు. సామాన్యంగా మనం పది అవతారాలు, దశావతారాలు అనుకుంటాం. కానీ భాగవతం ప్రకారము ఇరవై ఒక్క అవతారాలు స్వామివారు ఎత్తినట్లుగా మనకు కనిపిస్తున్నది. అవతారం అంటే ఏమిటి అంటే అవతరించడం, దిగడం, అక్కడ ఉన్నటువంటి పరమాత్మ ఇక్కడికి రావడం. ఆ విధంగా ఇక్కడ ఏం చెప్తున్నారు? ఆ రో కృతయుగంలో బలిచక్రవర్తి తనది కాని రాజ్యాన్ని ఆక్రమించడం, దేవతలను పీడించగా మరి వాడి నుండి రాజ్యాన్ని తీసుకొని ఇంద్రునికి రాజ్యాన్ని అప్పగించాడు. ఇదివరకు మనం ఓంగి ఉడాలందా అనే పాసురంలో త్రివిక్రమ అవతార వైభవాన్ని మనం తెలుసుకున్నాం, చెప్పుకున్నాం. అంటే మూడు అడుగుల స్థలాన్ని అడగడం, ఒక అడుగు ఆకాశం మీద, రెండవ అడుగు భూమి మీద, మూడవ అడుగు బలిచక్రవర్తి మీద. ఈ విధంగా ఆక్రమించుకొని ఆ బలిచక్రవర్తి యొక్క రాజ్యాన్ని ఇంద్రునికి అప్పగించాడు. అప్పుడే మనకు ఆ బ్రహ్మ బ్రహ్మగారు తన కమండలంతో శ్రీపాదములు కడిగినట్లుగా అది గంగగా అవతరించినట్లుగా మనకు పురాణాలలో చెప్పబడుతున్నది. అందుకని అన్నమాచార్యులు బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తానేని పాదము బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మగారు ఆ పాదాన్ని కడిగారు. అటువంటి నీ పాదాలకు మంగళం. తరువాత రావణాసురుడు సీతాదేవిని అపహరించుకొని పోగా లంకానగరానికి వెళ్ళి ఆ యొక్క రాక్షసులను సంహరించి నీ యొక్క బహు బాహుపరాక్రమాలతో సీతాదేవిని రక్షించినటువంటి నీ యొక్క భుజ సౌందర్యానికి మంగళమని రామచంద్రస్వామిని వారి యొక్క పరాక్రమానికి మంగళం పాడుతున్నారు. ఇక కృష్ణుడు శకటాసురుడు అనేటువంటి వాడు ఒక బండి మీద ఆవేశిస్తే ఆ కింద పడుకున్నటువంటి యశోదాదేవి పిల్లవాడిని బండి కింద పడుకోబెట్టి వెళ్ళిందట. వాడు ఆవేశించాడు, కాలుతోని పెక్కున ఒక తన్ను తన్నాడు, వాడు చనిపోయాడు. ఆ విధంగా ఆ యొక్క పాదానికి, చిన్న పాదానికి మంగళం అన్నాడు. తర్వాత కపిత్థాసురుడు అనేవాడు ఒక కపిత్తం అంటే వెలగపండు, ఆ వెలగపండు వెలగపండు మీద ఒకడు ఆవేశించాడు, ఇక్కడ దూడ మీద ఒకడు ఆవేశించాడు. గోపకులందరూ ఆగమవుతున్నారు ఆ రాక్షసుడు వచ్చినప్పుడు. అయితే ఈ యొక్క దూడకాళ్ళను పట్టుకొని ఆ వెలగపండుకు కొట్టాడు. అందువల్ల ఈడు ఈ దూడ రూపంలో ఉన్న రాక్షసుడు, వెలగపండు రూపంలో ఉన్న రాక్షసు ఇద్దరూ మరణించారు. అటువంటి నీ యొక్క పాదాలకు మంగళం. అంటే వెలగ ఒకటి ఒడిశల రాయి అంటారు. ఆ ఒడిశల రాయి విసిరినప్పుడు ఒక పాదం ముందు ఒక పాదం వెనుక, ఆ విధంగా గోవర్ధన పర్వతం ఎత్తావు కదా, ఇంద్రుడు తనకు యాగం యాగఫలం లభించలేదని రాళ్లవాన కురిపిస్తే గో గోవులను ఆ యొక్క గోపబాలకులను గోవర్ధన పర్వతం ఎత్తి కొనగోడుతో ఎత్తి వాళ్ళందరినీ రక్షించావయ్యా, నీ వాత్సల్యానికి మంగళం. శత్రువులను సమూలంగా పెకిలించి విజయాన్ని చేకూర్చే యొక్క నీ యొక్క హస్తానికి వేలాయుధానికి మంగళం అని ఇది మంగళ శ్లోకం. పెరియాళ్వార్లు తన తండ్రి గారు ఎట్లాగైతే సపరివారంగా ఈ విష్ణు చిత్తునికి వైభవంగా గజారోహణ జరుగుతూ ఉంటే ఏ విధంగానైతే ఆయన అక్కడ గరత్మంతుడితో వచ్చి ఈ వైభవం చూస్తుంటే ఆయనకు దృష్టి దోషం కలగొద్దు అని మంగళం పాడినట్లుగా ఇక్కడ వీరు మంగళం పాడుతున్నారు. అయితే బలిచక్రవర్తి త్రివిక్రమావతారంలో ఇంద్రుణ్ణి రక్షించినప్పుడు ఎవరూ మంగళాశాసనం చేయలేదు. పోనీ రామచంద్రస్వామి లంకా నగరానికి వెళ్ళి సీత రావణాసురుణ్ణి రాక్షస సంహారం చేసి తన పరివారంతో అక్కడికి అయోధ్య నగరానికి రావడం జరిగింది, పట్టాభిషిక్తుడయ్యాడు. అప్పుడు ఎవరూ కూడా ఆయనకు మంగళం పాడలేదు. ఇక్కడ కృష్ణ పరమాత్మకు మంగళం పాడలేదు. అందుకని ఇక్కడ వీళ్ళందరూ కూడా మంగళం పాడుతున్నారు. అయితే ఎందుకండి అంటే ఈ వామనావతారము, రామావతారము, కృతయుగము, త్రేతాయుగం, ద్రా ద్వాపరయుగం. కృతయుగంలో వామనుడు, త్రేతాయుగంలో రామచంద్రస్వామి, ద్వాపరయుగంలో కృష్ణ పరమాత్మ. అంటే ఈ వరుసగా వస్తున్నవి, అంటే దగ్గర దగ్గరవి ఈ అవతారాలు. అందుకని ఈ విధంగా అటు రామచంద్రస్వామికి, కృష్ణ పరమాత్మకు, తర్వాత వామనునికి కూడా. అంటే రామావతారంలో ఈయన అరణ్యవాసం చేస్తూ రాళ్ల మీద రప్పల మీద తిరుగుతూ ఉంటే ఆ కాళ్ళు నొస్తూ ఉన్నాయట. అటువంటప్పుడు ఎవరు మంగళం పాడలేదు. ఈ విధంగా ఈ గోపికలు ఈ విధంగా అటు వామనునికి, రామచంద్రస్వామికి, కృష్ణ పరమాత్మకు మంగళాశాసనం చేస్తూ ఉన్నది, చేస్తూ ఉన్నారు. ఈ సర్వేశ్వరుని యొక్క పాదపద్మములే మనకు శరణ్యం, అనన్యగతిత్వము, అనన్య శరణత్వము, అనన్య భోగ్యత్వం. మనకు తిరుప్పావు ప్రబంధంలో మొత్తము చెప్పేదేమిటంటే ఆకారత్రయము, అనన్యగతిత్వము, అనన్య శరణత్వము, అనన్యభోగ్యత్వము, ఆయనే రక్షకుడు, ఆయనే ఉపాయం, ఆయనే ఉపేయం. ఈ విధంగా వీరు మరి అక్కడ ఈ పాశురంలో మంగళాశాసనాన్ని చేసుకుంటున్నారు. దాసోహం దాసోహం అనుకుంటూ మీ యొక్క దివ్యమైనటువంటి పాదార విందాలను, అంటే మనము తిరుమలకు వెళ్ళినట్లయితే ప్రప్రథమంగా స్వామి యొక్క తిరుముఖ తిరు యొక్క పాదపద్మములను సేవించాలి అంటారు. పాదముల నుండే పాదములను నుండి దివ్యమంగళ యొక్క స్వరూపాన్ని సందర్శించాలని హారతి ఇచ్చినప్పుడు కూడా మనకు భగవత్ సన్నిధిలో మనం హారతి ఇచ్చినప్పుడు శ్రీయకాంతాయ కళ్యాణ నిధే నిధే అని ప్రప్రథమంగా పాదారవిందముల నుంచే ముఖారవిందాల దాకా వెళుతూ ఉంటాయి. ఆ విధంగా వీరు ఇక్కడ రామావతారంలోని రామచంద్రస్వామిని, బలిచక్రవర్తిని, శ్రీకృష్ణ పరమాత్మను మంగళాశాసనంగా వీరు ప్రార్థిస్తూ ఉన్నారు. ఇదంతా కూడా కృష్ణ పరమాత్మకు సంబంధించిన కథ రామచంద్రస్వామిది. అట్లాగే బలిచక్రవర్తి విషయంలో వీరు ఆ యొక్క భగవంతుని దివ్యమంగళ స్వరూపాన్ని పోత్తి పోత్తి అని అంటున్నారు. పోత్తి అంటే మంగళం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనోజాయ సార్వభౌమాయ మంగళం అన్నట్లుగా, పల్లాండు పల్లాండు పల్లాయిరత్తాండని పెరియాళ్ళు వాళ్ళు అన్నట్లుగా స్వామివారికి మంగళం చేస్తున్నారు, మంగళం పాడుతున్నారు. స్వామివారికి మంగళం పాడితే అది మనకు మంగళం. వారి యొక్క మనం వారి యొక్క శ్రేయస్సును మంగళాన్ని మనం కోరుకుంటే స్వామి అనేకమైనటువంటి మంగళాలను మనకిస్తారని ఈ యొక్క ఈ ఇరవై నాలుగవ పాశురంలో మంగళాశాసన పాశు పాశురంలో అమ్మవారు గోపికలతో కలిసి ఈ పల్లాండును మంగళాన్ని పాడుతూ ఉన్నది. రేపటి ఇరవై ఐదవ పాశురంలో మిగతా కార్యక్రమాన్ని, మిగతా పాశురాన్ని అనుసంధానం చేసుకుందాం. జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః.